నమస్కారం అండి, నా పేరు అక్షర విహారీ, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, కానీ లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి చూద్దాం. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూడబోయే వీడియోని ఫుల్గా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, తెలిసిన వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకే మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడం మాత్రమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబ సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ని చూడడంలో జ్యోతి మ్యాట్రిమోనీ 24 సంవత్సరాల్లో అనుభవం పొందింది. ఇక అందుకే ఈ పోటీ ప్రపంచంలో జ్యోతి మ్యాట్రిమోనీ ఎప్పుడూ నెంబర్ 1 ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈ రోజు Marriage ప్రొఫైల్ని చూస్తే అబ్బాయి పేరు మహేష్, చదువుకుంది బీటెక్, చెన్నైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. సంవత్సరానికి 15 lakhs ప్యాకేజ్తో ఉన్నాడు. అతని వయసు 33 ఇయర్స్, పుట్టింది August 23, 1992, height 5.9 inches, weight 87 kgs. సొంత ఊరు వచ్చేసి హైదరాబాద్. వీరి తండ్రి ఒక ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్గా చేస్తున్నారు, తల్లి డాక్టర్గా సెటిల్ అయ్యారు. ఇక వీళ్ళ ఇద్దరు అన్న తమ్ముళ్ళు. తమ్ముడికి లవ్ Marriage అయింది. హోమ్ టౌన్ కూడా హైదరాబాదే. శంషాబాద్ దగ్గరలో ఒక ల్యాండ్ ఉంది వీళ్ళకి. అలాగే వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి బోయా. బోయా క్యాస్ట్లోనే చదువుకున్న అమ్మాయే కావాలనుకుంటున్నారు వీరి పేరెంట్స్. ఏపీ, తెలంగాణ ఏ రాష్ట్రమైనా పర్వాలేదంటున్నారు. జాబ్ చేస్తానన్నా కూడా ఎటువంటి అభ్యంతరం లేదంట. ఇక చూశారు కదా మహేష్ గారి Marriage డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్నవారు జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యి పూర్తి డీటెయిల్స్ని తెలుసుకోండి. Thank you.